UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Vignan గారు, ఏదైతే ఆ బిగ్ బాస్కి వెళ్ళిన ఒక కంటెస్టెంట్ నాగమణికంఠ గారు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఏడ్చినప్పుడు, I mean big boss ముందుకొచ్చి ఏడ్చారు, కెమెరా ముందుకొచ్చి ఏడ్చినప్పటి నుంచి నాగమణికంఠ గారు అందరినీ ఒక టార్గెటెడ్, I mean ఆయన పెళ్లి వీడియోస్ కానీ బయటకు అవన్నీ బయటకు వస్తున్నాయి. ఈ అమ్మాయి కోసమా నువ్వు ఏడ్చింది అన్నట్టుగా ట్రోల్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే నువ్వు వెళ్ళాల్సింది బిగ్ బాస్ హౌస్ కాదు, I mean ఇది కథ కాదు జీవితం, ఇలాంటి షోస్కి మీరు వెళ్ళాలని అన్నట్టుగా ట్రోల్స్ అవుతున్నాయి. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
కరెక్ట్గానే చెప్పారు. యాక్చువల్గా లోపలికి వచ్చి ఎమోషన్ స్టోరీలన్నీ చెప్పుకున్నాడు. ఎమోషన్ స్టోరీలన్నీ చెప్పి నాకు అక్క కావాలి, బావ కావాలి, తమ్ముడు కావాలి, చెల్లి కావాలి, భార్య కావాలి, పిన్ని కావాలి, మొత్తం మా కాలనీలో ఉన్న వాళ్ళందరూ కావాలి అన్నాడు. అవునా? మరి వీళ్ళందరూ కావాలి అంటే నువ్వు వెళ్ళాల్సింది బతుకు జట్కా బండికి కదరా, బిగ్ బాస్ కిందకు వచ్చావు అని అడిగారు చాలామంది. నెక్స్ట్ ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటి, ఈ అబ్బాయి ఫేక్ ఆడుతున్నాడు అని. మా అమ్మ చనిపోతే కట్టా కట్టా ఏరుకొచ్చాను, ఇలా చేశాను, అలా చేశాను, వర్షం పడుతుంది, ఏదో చేశాను, ఏడుపు, ఈ పెంటంతా అబద్ధం. ఏం చేశాడో చెప్పనా, తల్లికి ఉన్న హస్బెండ్ ప్రజెంట్ ఉన్నాడు, నాకు తండ్రి కాదు సెకండ్ హస్బెండ్ అని తెలిసిన తర్వాత తన తల్లికి సంబంధించిన డబ్బులన్నీ పోగేసుకొని మూట కట్టుకొని ఓ పిల్లని గ్రాండ్గా పెళ్లి చేసుకొని ఇవన్నీ నావి, మీవి మీవే, నావి నావే అని చెప్పి అక్కడి నుంచి కటీఫ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈయన్ని పట్టుకొని పిల్లని పెళ్లి చేసుకొని ఇక్కడ బతకలేక యూఎస్ వెళ్ళాడు. ఈ మూటేమో కరిగి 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 కరిగిపోయింది. ఆ పిల్ల చెప్తుంది, ఒరే ఒళ్ళోంచరా, తెచ్చిన మూట కరిగిపోతుంది, నువ్వు ఒళ్ళొస్తే కానీ మనం బతకలేము, రేపటి రోజు ఇంకో పిల్ల పుడుతుంది అంటే నాకు ఒళ్ళు వంగదు, నాకు అద్దం ముందు తలదూకోవడమే అలవాటు అని చెప్పాడు. చూసింది చూసింది చూసింది, తన్ని తరిమేసింది. ఇంకేం చేస్తుంది ఆ పిల్ల మాత్రం. పోనీ ఇక్కడ అన్నావా, నువ్వు ఎంతో కొంత సంపాదించినా ఏదో అనుకోవచ్చు. ఇప్పుడు నువ్వు సంపాదన యూఎస్కి వచ్చావు, అది నీ నాలుగు గీసుకోవడానికే సరిపోదు, మమ్మల్ని ఏం పోషిస్తావు నువ్వు అని చెప్పేసి తరిమేసింది. ఈయన స్టోరీలన్నీ ఫేక్. ఇకపోతే నిన్నటి నామినేషన్ నీకు దండం, లడ్డు ఇవ్వలేదని శేఖర్ బాషా నామినేట్ చేశాడు. ఇట్లాంటి నామినేషన్ నేను ఎప్పుడూ చూడలే యాక్చువల్లీ, బిగ్ బాస్ చరిత్రలో ఫస్ట్ టైం అనమాట. అయినా వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పేసి 2 పార్సల్ పంపాడు, ఒకటి రౌండ్ది, ఒకటి డబ్బా.
అవును.
ఒక పార్సల్ ఏమో అందరూ పంచుకోగా ఇంకో పార్సల్ శేఖర్ బాషా లోపలికి తీసుకెళ్ళాడు. లోపలికంటే ఎక్కడికి, వాళ్ళకంటూ ఒక రూమ్ ఇచ్చాడు అథెంటిక్గా. యష్మి గౌడ గెలవగానే ఇంకేంటమ్మా ఈ బిగ్ బాస్ హౌస్ నీ పేరు మీద రాసేస్తున్నా, ఇది మీ ఇల్లే అనుకో, నువ్వేం చెప్తే అదే నేను నెరవేరుస్తాను, ఎవడెవడికి ఏం పని చెప్పాలో నువ్వే ఎలగబెట్టు అంటే బేబక్కకి ఫుడ్ ఇచ్చి కుకింగ్ ఇచ్చి మీతో వాళ్ళందరూ క్లీనింగ్ సెక్షన్ అంతా ఇచ్చేసింది. ఇప్పుడు ఆ బేబక్క బయటికి వెళ్ళి మరి ఎవరు వంట చేస్తారో తర్వాత సంగతి చూద్దాం. సో ఇలా చేసినందుకు వాళ్ళకు ఒక అద్భుతమైన రూమ్ ఇచ్చాడు బిగ్ బాస్, ఇది మీకే, ఇది మీ ఇల్లే అని చెప్పేసి, విత్ అటాచ్ వాష్రూమ్, ఒక లగ్జరీ రూమ్.
అవును.
శేఖర్ బాషా అందులోకి వెళ్ళి మిగతా వాళ్ళు అందులోకి రావద్దని ఒక రూల్ ఉంది. వీడేమో ఆ లడ్డూల పొట్లం పట్టుకుని లోపలికి వెళ్ళాడు. నాగమణికంఠకేమో నోరు ఊరుతుంది, అది తినాలి తినాలి అనిపిస్తుంది, కానీ వాడా లోపలికి వెళ్ళాడు. లడ్డు కావాలన్నా అడగొచ్చు కదా, అడిగితే లడ్డు కావాలన్నా ఆయన ఒకటి కాదు 2 లడ్డూలు ఇస్తాను ఇస్తారుగా. ఈయన అడగల, వాళ్ళు ఇవ్వాల. చూసి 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 సొల్లు కార్చి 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 నామినేట్ చేశాడు.
నాకు లడ్డు ఇవ్వలేదు నువ్వని. ఇదేం కర్మో బాబాయ్. సరే, ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెస్ట్. ఇక అసలు విషయంలోకి వెళ్తే బిగ్ బాస్ మెయిన్ మనం మాట్లాడాల్సింది ఏంటంటే సోనియా Vs విష్ణుప్రియ ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్?
వీళ్ళిద్దరు ఎవరు కరెక్ట్ సార్?
సోనియానే కరెక్ట్.
ఎలా?
సి, అడల్టరీ కామెడీ అని చెప్పింది కదా, నువ్వు నా మీద చేస్తున్నావు అని చెప్పేసి. అప్పుడు అలాగే మాట్లాడింది. తర్వాత విష్ణుప్రియ నామినేట్ చేసినా అలాగే మాట్లాడింది. తన నామినేషన్లోనూ అదే చెప్పింది. నాగార్జున గారు అడిగినా అదే చెప్పింది. నాలుగైదు సార్లు అంత కరాఖండిగా ఎందుకు చెప్తుంది ఆ అమ్మాయి? విష్ణుప్రియ చేసేది ఎవడికి కనబడట్లా, కానీ ఈ పిల్ల అరిచేది అందరికి కనబడుతుంది. ఎక్కడైనా అంతే తెలుసా. మనం చేసే ఇప్పుడు నువ్వు నన్ను ఇట్లా గుచ్చేసి వెళ్ళిపోతావు, ఇది ఎవడికి కనబడదు. రాయ్ అంటే నీ మీద అరిస్తే చూడు వాళ్ళు ఎలా అరుస్తున్నాడు అని చూపిస్తావు అందరికి.
అవును.
నువ్వు చేసేది ఎవడికి తెలియదు. మళ్ళీ అక్కడ విష్ణు కూడా అంతే, ఆమె చాలా తెలివిగా కళ్ళతో వింత వింతగా ఆ నవ్వుతో ఆ మొహ కవలికలతో చేయాల్సిందంతా చేసేస్తుంది. అది ఈమెకు అర్థం, ఎవరైతే బాధపడుతున్నారో ఆమెకు అర్థమైంది. అందుకు ఆమె అంత గట్టిగా కరాఖండిగా అనింది. తను ఇది కూడా తీసుకోలేదు. ఇప్పుడు నిన్న సీత ఏమంది, బొక్కలేది బొక్కలోది అనేదో అంటే తీసుకోలే. అమ్మ ఇట్లాంటి లాంగ్వేజ్ నా దగ్గర యూజ్ చేయకు, నాకు నచ్చదు కరాఖండిగా చెప్పింది. వంకర మాటలు, వంకర చేష్టలు, పిచ్చి పిచ్చి ఎక్స్ప్రెషన్స్ ఆ పిల్లకి నచ్చవు. ఎందుకంటే ఆవిడకు క్లారిటీ ఉంది, నేను ఎక్కడికి వచ్చానో ఏం చేయాలి అనేది. బయటికి వెళ్తే అండ్ మళ్ళీ నా పేరెంట్స్ చూస్తున్నారు అని చెప్తే, అంటే నాకు పేరెంట్స్ లేరు అని ఎగతాళి చేస్తున్నావు అని చెప్పి దాన్ని ట్రోల్ చేస్తున్నారు. ఆవిడ ఉద్దేశం అది కాదు. బయట నా పేరెంట్స్ చూస్తున్నారు, రేపు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిన తర్వాత ఒక ఎన్ఆర్ఐతో ఆ పిల్లకి సంబంధం ఉంది, పెళ్లి చేసుకోబోతుంది, అత్త మామలకి ఆన్సర్ చేయాలి. ఏ అమ్మా నువ్వు అదంట కదా అని చెప్పి వాళ్ళు అనడానికి వీలు లేదు. ఎవడు నా మీద ఒక రాంగ్ ఎలిగేషన్ పాస్ చేయడానికి లేదు, నేను మచ్చ లేకుండా ఉండాలని ఆవిడ తాపత్రయపడుతుంది. ఈ టైప్లో ఈమె వచ్చి వంకర తింకరగా ఏవో చేష్టలు చేస్తే ఆ పిల్లకు నచ్చల. సో ఇక్కడ మనకి విష్ణుప్రియ చేసేది మనకు తెలియదు, కానీ ఆ పిల్ల అరిచేదే కనబడుతుంది, అందుకని చెప్పేసి అంటున్నారు. అండ్ నెక్స్ట్ అదే విష్ణుప్రియ, నువ్వు ఆ పిల్లోడిని ఆడంగులోడా అన్నావు రాగానే, ఫెమినైన్ అనే పదం వాడావు.
అవును.
నీ ఉద్దేశం ఆడంగులోడా కాదు, ఏదో చెప్పాలని ఫెమినైన్ పదం వాడావు, వాడి కదా అలా అర్థమైంది. ఈ ఉద్దేశం కూడా అల్టరీ కామెడీ అంటే ఇంకేదో ఉండొచ్చు కదా, నీకు అలా అర్థమై ఉండొచ్చు కదా. అంటే నువ్వు ఒక పదం వాడితే నీకు 100 అర్థాలు ఉంటాయి, దాన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసావు నువ్వు ఆ రోజు, సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ అవునా చేసిందా అరగంట సేపు. మరి ఈ పిల్ల నిన్నంటే మాత్రం నువ్వు ఎందుకు దానంత ఫోకస్ చేస్తున్నావు? అది నీ స్ట్రాటజీ అంతే. ఇక్కడ Vishnupriya wrong, Sonia is out and out correct.
According to Vishnupriya, Vishnupriya అయితే నేనే కరెక్ట్ అని ఆమె ఫీల్ అవడం తప్పు.
అవుతుంది, ఎవడైనా అంతే. నేను కరెక్ట్ అని ఫీల్ అవడంతో ఇప్పుడు నేనైనా సరే నిన్ను కొట్టినా సరే ఎవడైనా వస్తే లేదండి నేనే కరెక్ట్, వాడు నన్ను చూసి ఇట్లా అన్నాడు అని చెప్తా. ఎవడికి వాడు నేనే కరెక్ట్ అని ఫీల్ అవడంలో తప్పు లేదు. విష్ణుప్రియ అలా, కానీ సోనియా అలా కాదు, తన తప్పు ఉంటే I'm wrong అని ఒప్పుకుంటుంది, తప్పు చేయట్లేదు కాబట్టి కరెక్ట్గా ఉంది.
Thank you Vignan గారు.
Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.